హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలత, Porankis Garden ఛానల్కి స్వాగతం. ఈరోజైతే మన వీడియో ఏంటంటే, ఇక్కడ చూడండి, ఇదంతా నేను ఇప్పుడు వాటర్తో నీట్గా తడిపేశాను. నిన్నేమో తవ్వాను అనమాట. ఒక ఆరేడు ఇంచులంత లోపలికైతే ఇదంతా నేను తవ్వాను. ఇవాళ వాటర్ చేసేసి చక్కగా రెడీగా పెట్టాను. దీనిలో మనం పసుపు నాటుకుందామండి. లాస్ట్ ఇయర్ కూడా ఇక్కడే మనం పసుపు నాటాము, చాలా బాగా వచ్చింది, ఎంతో సంతోషపడ్డాం కదా. ఈ ఇయర్ కూడా అలాగే మనం పసుపు కొమ్ములు అయితే నాటుకుందాం. లాస్ట్ ఇయర్ మనకొచ్చిన పసుపు కొమ్ముల్లో నుంచే తీసి నేను దాచిపెట్టాను అనమాట. వాటి ఇలా చూడండి, దగ్గరికి చూడండి, ఇలా కొంచెం మొలకలు రావాలి. ఇలా మొలకలు వచ్చే వరకు ఉంచాలన్నమాట. ఈ మొలకలు వచ్చినాయి, ఇప్పుడు మనం భూమిలో నాటుకోవాలి. ఆల్రెడీ మనకు లేట్ అయిపోయింది, మేలోనే మనం నాటేసుకోవాలి. అయితే వర్షాలు సరిగా పడట్లేదని నేనే కాస్త లేట్ చేశాను. ఈ రోజైతే ఇవి నాటేసుకుందాం రండి.
పసుపు కొమ్ములు భూమిలో నాటుకోవడానికి ముందు సాయిల్ని బాగా లూజ్ చేసుకోవాలండి. గడ్డపారతో చక్కగా మట్టిని కదిలిచ్చి లూజ్ చేసుకోవాలి. ఒక జానెడంత లోతు వరకు మట్టిని అయితే మొత్తం కుల్లగించాలన్నమాట. పైనుంచి కింద వరకు అట్లా మట్టిని కదిలించాలి. ఆ తర్వాత బాగా వాటరింగ్ చేసుకోవాలి, నీళ్లు పట్టాలి. మనం ఎక్కడైతే పసుపు నాటుకోవాలనుకుంటున్నామో ఆ ప్లేస్ అంతా కూడా కొంచెం వాటర్తో తడపాలి. ఆ తర్వాతే మనం పసుపు కొమ్ములు మొలకలు వచ్చిన భాగాల్లో పైకొచ్చేలాగా భూమిలో నాటుకుంటే పసుపు చక్కగా పండుతుంది.
ఒకసారి మీరు కింద చూడండి, లాస్ట్ ఇయర్ మనం పసుపు ఇక్కడే నాటాము. అయితే కొన్ని పిలకలు ఉండిపోయినట్లున్నాయి చూడండి, అక్కడక్కడ ఇంకా ఇప్పుడు స్టార్ట్ అయినాయి అనమాట. వర్షాలు కొంచెం పడిన తర్వాత ఇవి స్టార్ట్ అయినాయి. అక్కడక్కడ పసుపు కొమ్ములు ఉండిపోయి మొలకలైతే వస్తున్నాయండి. ఇప్పుడైతే ఇటు చూడండి, దుంప ఇలా ఉంది కదా, దీన్ని మూడు నాలుగు ప్లేసుల్లో పెట్టచ్చు అనమాట. ఇట్లా ఇలా వచ్చిన భాగం అంతా, ఇట్లా మొలకొచ్చిన భాగం అంతా ఒక దగ్గర పెట్టుకోవచ్చు. ఇది ఇక్కడికి తుంపి పెట్టేసుకోవచ్చు చూడండి. ఇట్లా ఇవి నాలుగు చోట్ల పెట్టుకోవచ్చు అనమాట. మనము ఒక దాదాపుగా ఒక అడుగంత దూరం డిస్టెన్స్ ఉంచి పెట్టుకోవచ్చు. చూడండి, ఇవి ఆరు ప్లేసుల్లో పెట్టుకోవచ్చు. అట్లా మనం జాగ్రత్తగా పెట్టుకోవాలన్నమాట. ఈ ప్లేస్ మొత్తం కవర్ చేద్దాము రండి, చూపిస్తాను. వేసుకున్నాం కాబట్టి జస్ట్ ఇట్లా కొంచెం అనేసి ఇలా వేసేయడమేనండి, మట్టి వేసేయడమే. ఇంత డిస్టెన్స్ ఉంచుతున్నాను నేను చూడండి, చాలు. మనకి కింద రైజోమ్ అనేది ఇంత ఇంత వస్తుందండి. దుంప మొత్తం పరుచుకుని ఇంత అవుతుంది త్రీ మంత్స్కి. మనం ఇప్పుడు పెట్టాం కదా, కరెక్ట్గా డిసెంబర్ కల్లా మనం మనకి ఆకంతా ఎండిపోయి రెడీ అయిపోతుంది. ఇంతవరకు వస్తుంది కాబట్టి సుమారుగా ఇక్కడ పెట్టాం, మళ్ళీ ఇక్కడ పెట్టాలి. ఇంత డిస్టెన్స్ ఉంచాలి. ఇంత డిస్టెన్స్ ఉంచితే కింద అడుగు భాగంలో వేర్లు పరుచుకుని దుంప చక్కగా రెడీ అయ్యి పసుపు మనకి మంచిగా హార్వెస్ట్ వస్తుంది. చూడండి, ఇంతే. తర్వాత ఫైనల్గా మనం వాటరింగ్ చేసేసుకోవాలి. ఇలా అంతా పెట్టేసుకోవడమేనండి. ఇట్లా ఇక్కడ చూడండి, ఇక్కడ ఆల్రెడీ వచ్చేసింది కదా, ఇక్కడ పక్క పక్కనే రెండు వచ్చేసాయి. కొంచెం ఇంత డిస్టెన్స్ ఉంచి పెడదాం మనం.
పసుపు పండించటం ఇది మూడవ సంవత్సరం అండి. ఫస్ట్ స్టార్టింగ్లో మనం టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేసినప్పుడు టబ్స్లో రెండు టబ్స్లో రెండు కొమ్ములు పెట్టాను. కానీ సరిగా దుంప అనేది రాలేదు. కానీ హ్యాపీ ఫీల్ అయ్యాను. దాని నుంచి వచ్చిన కొమ్ముల్ని మొలకలు వచ్చే వరకు అలాగ పక్కన పెట్టి లాస్ట్ ఇయర్ ఇంకా కొంచెం పసుపు కొమ్ములు యాడ్ చేసి భూమిలో పాతాను. ఎక్సలెంట్గా మనం హార్వెస్ట్ అయితే తీసుకున్నాం. మన ఇంటికి సరిపడా పసుపు వచ్చింది. అలాగే మనకు కావాల్సిన వారికి కూడా పసుపు పంపించుకున్నాము. అలాగే ఈ సంవత్సరం కూడా రావాలని ఆశిద్దాము. ఇంకొక సంతోషకరమైన విషయం ఏంటంటే, ఈ భూమిలో మనం పాతినప్పుడు పసుపు హార్వెస్ట్ చేసేసిన తర్వాత అక్కడక్కడ మిగిలిపోయిన పసుపు కొమ్ములు ఇలా మొలకలుగా వచ్చాయి చూడండి. నాకు అది భలే సంతోషంగా అనిపిస్తూ ఉంది. వర్షం కొంచెం పడంగానే ఈ మొలకలు పైకి వచ్చేసాయి. అందుకే నేను ఇప్పుడు కొంచెం వర్షం పడిందనే కొంచెం లేట్ అయినా సరే మొదలుపెట్టి పసుపు కొమ్ములు అయితే నాటేశాను. ఈ సంవత్సరం కూడా బాగా మనం హార్వెస్ట్ తీసుకోవాలని మనస్ఫూర్తిగా మీరందరూ కూడా బ్లెస్ చేయండి. మరొక విషయం ఏంటంటే, పసుపు అనేది పండించడం చాలా ఈజీ అండి. మనం ఒకసారి పసుపు నాటామంటే వాటర్ చే ఇస్తూ ఉంటే సరిపోతుంది. ఎక్కువగా కూడా వాటర్ ఇవ్వాల్సిన అవసరం లేదు. మాయిశ్చర్ ఉందా లేదా చెక్ చేసుకుంటూ వాటర్ ఒకటి ఇస్తూ ఉంటే చాలు. దీనికి మనం ఏం మాన్యూర్ అనేది స్టార్టింగ్లో ఇస్తే చాలు, పెస్ట్లు అనేవి కూడా ఏముండవు. చాలా ఈజీగా పసుపు పండించేసుకోవచ్చు. బై ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. రెండో సంవత్సరం అయినా కూడా నాకైతే చాలా ఈజీగా అనిపించింది పసుపు పండించడం. ఈ కొంచెం ప్లేస్లోనే మనం లాస్ట్ ఇయర్ ఒక ట్వంటీ కేజెస్ అంత పసుపు అయితే మనం తీసుకున్నాము. నేనైతే ఇప్పుడు మొత్తం పసుపు కొమ్ములన్నీ నాటేశాను. కొన్ని ఉన్నాయి, అవి పక్కకు పెట్టేశాను. ఇప్పుడైతే మొత్తం అయిపోయింది. ఫైనల్గా మరొకసారి వాటర్ బాగా పట్టేసామంటే ఇంకా మనం చెక్ చేసుకుంటూ రెగ్యులర్గా వాటర్ ఇస్తూ ఉంటే సరిపోతుందండి. ఈ పసుపు అనేది బ్రహ్మాండంగా పండుతుంది. ఇప్పటి నుంచి మొదలుపెట్టి మనం ఒక మూడు నెలల తర్వాత మనకి హార్వెస్ట్ వస్తుందని ఊహించవచ్చు. అప్పుడు ఆకులు ఎండిపోయి పడిపోతాయి అన్నమాట. అదే బాగా గుర్తుపెట్టుకోవాలి.
చూసారు కదండి, ఈ ప్లేస్ అంతా అయితే నేను పసుపు కొమ్ములు నాటేస్తాను. మనం జూన్ మిడిల్లో మనం నాటాము. మళ్ళీ మనం డిసెంబర్ అయిపోయిన జనవరి ఫస్ట్ వీక్ లో అట్లా మనం మనకి హార్వెస్ట్ ఆటోమేటిక్ గా మనకు తెలిసిపోతుంది. ఆకులు ఎండిపోయి పడిపోతూ ఉంటాయి. ఆ స్టేజ్ లో మనం ఆ అంతా కూడా తీసేసుకోవచ్చు. చూసారు కదండి, ఈ రోజు వీడియో అయితే ఇదే. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, Porankis Garden ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.